అందరి సమక్షంలో అతి ఘనంగా సన్మానం జరిగింది. ఎందుకు అంటే శంకర్రావు గారు అంటే ఒక బ్రాండ్.
చెందినటువంటి వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక సంఘాల్లో పెద్దలు చూస్తుంటాం. ఎందుకంటే ఇంచుమించు 40 సంవత్సరాల నుంచి చూస్తున్నాం కుల సంఘాలు నడిపించేటటువంటి పెద్దలు. కానీ మన కేకే గారు చెప్పినట్టుగా కేశన శంకర్రావు గారు ఒక బ్రాండే. ఎందుకంటే గత ఎన్నికల్లో కూడా ఆయనకి 50 కోట్ల రూపాయలు ఇస్తాం, ఎమ్మెల్యే టికెట్ ఇస్తామన్నా సరే ఆయన ధనం గురించి, పదవుల గురించి ఆశించే వ్యక్తి కాదు శంకర్రావు. ఆయన నిత్యము కూడా బీసీ సంఘాల్లో ఉన్నటువంటి ఇంచుమించు 26 కులాలు గురించి ఆయన నిత్యం కూడా పోరాడినటువంటి గొప్ప యోధుడు శంకర్రావు గారు. మరి ఈరోజు మన రాజమండ్రిలో కూడా ఈ బీసీ సంక్షేమ సంఘం ఈ తూర్పుగోదావరి జిల్లా శాఖకు సంబంధించినటువంటిది మరి ఫారం చేయాలని, ఈ సంఘాన్ని మరింత అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేశారు. కాబట్టి ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి మన బిల్డర్ చిన్నా గారు, అలాగే గంగాధరం గారు, మధ్యాపారావు గారు, నరం గోపాలకృష్ణ గారు, మన గౌడ్ గారు, మరి ఇతరులందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం.
వాళ్ళతో పరిష్కరించుకుందాం అనేటువంటి ఆలోచన అయితే లేదు, ఉండదు కూడా. ఎందుకంటే మనం కూడా ఎక్కడ ఉండాలి, ఖచ్చితంగా ఒక ఆఫీస్ ఉండాలి, ఈవినింగ్ ఖచ్చితంగా అక్కడ అటెండ్ అవుతూ ఉండాలి. ఏ సమస్య ఉన్నా అక్కడ మనం చర్చించుకోవాలి. తదనుగుణంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళవలసి వచ్చినా, లేకపోతే ఒక హాస్పిటల్స్కి వెళ్ళవలసి వచ్చినా ఇమీడియట్లీ మనం అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళేటట్లయితే మనం మన యొక్క ఉనికిని చాటుకున్న వాళ్ళం అవుతాం. ఇవాళ కేశన శంకర్రావు గారు రాష్ట్రం అంతటా మరి విశేషంగా పర్యటిస్తూ మరి బీసీ సంక్షేమ సంఘాన్ని బలోపేతం చేస్తున్నటువంటి సందర్భంలో.
కోసం ఎంతైనా పోరాడతాడు. ఏ ఒక్కరి వద్ద కూడా పైసా తీసుకుని నాయకుడు అనేటువంటి మాట లేకుండా ఈరోజు ఎంతో మందికి పదవులు ఇస్తున్నారు. నేను కొన్ని చోట్ల విన్నాను, పదవి తీసుకోవాలంటే లక్షల రూపాయలు ఇవ్వాలండి డొనేషన్, కానీ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా పదవి ఇచ్చి బీసీలందరూ ముందుకు వెళ్ళాలి, బీసీల ఐక్యత వల్ల బీసీ వెనక మొత్తం మీద బీసీ సంక్షేమ సంఘం అని చెప్పి ప్రవేశపెట్టి ఈరోజు మన అందరి ఐక్యత కోసం వారికి ధన్యవాదాలు చెప్పడమే కాకుండా రుణపడి ఉండాలని చెప్పి నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే ఇప్పుడు దొమ్మిడి శంకర్రావు గారు, ములకల సత్యనారాయణ గారు, సత్యనారాయణ గారు.
ఈ యొక్క సమావేశానికి విచ్చేసినటువంటి మన రాష్ట్ర అధ్యక్షుడు.
నేను 10 సంవత్సరాలుగా బీసీ సేవలు చేయటం కేశన శంకర్రావు గారితో ప్రయాణం చేస్తున్నాను. కేశన శంకర్రావు గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆయన ఎంతే ప్రయాణం చేస్తూ ఆయన బీసీలో ఎంత బలోపేతం చేయాలో అంత బలోపేతం చేసి అవమానాలు కానీ ఎన్ని భరిస్తూ ఈ రోజుని కేశన శంకర్రావు గారు నాయకత్వంలో ఈ ప్రభుత్వంలో ఆయన మరిన్ని పదవులు తీసుకొని బీసీకి అనేకమైన సేవలు చేస్తారని ఆశిస్తూ ఆయన వెనకాల ప్రయాణం చేస్తున్నాను. అదే కాకుండా కేశన శంకర్రావు గారు మొన్న ఆయన పుట్టినరోజు కానీ ఇంకా ఆయన 2-3 కార్యక్రమాలు ఆయన ఊరిలో పెడితే ఆ రాష్ట్ర మంత్రులు, జడ్జీలు, ఎస్పీలు అందరినీ వచ్చి ఆయన సన్మానం చేశారు. ఆ రోజును చూసి బీసీ నాయకుల్లో ఇంత పలుకుబడి ఉన్న వ్యక్తి మనకు ఉండటం చాలా అదృష్టంగా మేము భావించి మేము ఈ రోజు నేను కళ్ళతో చూశాను కాబట్టి మీ అందరికీ చెప్పి ఇటువంటి నాయకుడిని మనం బలోపేతం చేసి మన పనులు చేయించుకునేటట్టుగా మనం చేసుకోవాలని ఆశిస్తూ.
ముందుగా మీడియా మిత్రులకి హృదయపూర్వక నమస్కారాలు. నేను రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడి శంకర్రావుగా మాట్లాడుతూ ఉన్నాను. పోయిన ఇదే రోజు రాజమండ్రి ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. ఆ క్రమం తరువాత ఉత్తరాంధ్ర జిల్లా పర్యటనకి వెళ్ళటం కూడా జరిగింది. ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి 6 జిల్లాలు కూడా పర్యటించటం జరిగింది. అక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యల మీద కానీ, అక్కడ ఉన్నటువంటి బీసీ కుల సంఘ నాయకులతో కానీ అనేక సమస్యల మీద చర్చించి సంబంధించినటువంటి కలెక్టర్ల దృష్టికి తీసుకెళ్ళటం, అదేవిధంగా ఎస్పీల దృష్టికి తీసుకెళ్ళటం, సంబంధించినటువంటి ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మరి పరిష్కరించుకుని మరి ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. అదేవిధంగా విశాఖపట్నంలో కూడా మొన్న 30వ తారీఖున శనివారం నాడు దాదాపు 250 మందితో మహిళలతో ఒక్కరోజు దీక్షా కార్యక్రమాన్ని గొప్ప ఘన విజయంగా అక్కడ ఉన్నటువంటి బీసీ నాయకులందరూ కూడా చేసినటువంటి విధానం కూడా దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనాన్ని సృష్టించినటువంటి విషయం కూడా మీ అందరికి కూడా తెలియజేస్తామన్నాను. ఎందుకంటే ఈ దేశంలో 33% మహిళలకి రిజర్వేషన్ని చట్టసభల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇవ్వటం జరిగింది. దానికి సంబంధించినటువంటి పార్లమెంట్లో ఆమోదింపజేయటం, అదేవిధంగా క్యాబినెట్లో కూడా ఆమోదింపజేసినందుకు గతంలో హర్షధ్వానాలు కూడా మేము వ్యక్తం చేయటం కూడా జరిగింది. దానికి కూడా మేము ఒకటే అన్నాం, అయ్యా 33%లో మా ఓబీసీ మహిళలకు మా సబ్కోటా ఎంత అనేది మరి కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం తేల్చాలనేటువంటి విషయాన్ని కూడా మరి ఆ యొక్క క్రమంలో అక్కడ దీక్ష చాలా గొప్ప విజయం సాధించినందుకు మరి అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు గ్రామ గ్రామాన, పల్లె పల్లెన, వాడ వాడన కూడా బీసీ జెండా ఎగరాలనేటువంటి సంకల్పం ఒక ఆశయంతో మేము అన్ని జిల్లాలు కూడా పర్యటించడం జరుగుతూ ఉంది. నూతనంగా కమిటీలు కూడా ఏర్పాటు చేసుకుని మరలా 4 సంవత్సరాల్లో, మళ్ళీ 3.5 సంవత్సరాల్లో ఎన్నికలకు వెళ్ళేటువంటి ప్రణాళికలో మనం ముందుకెళ్ళి మరి పార్టీలకి కులమతాలకు అతీతంగా ఈ యొక్క సమస్యని మనం నిర్మాణం చేసుకోవటం జరిగింది. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డికి మనం సపోర్ట్ చేయటం జరిగింది. ఇప్పుడు ఎన్డీఏ కూటమికి కూడా సపోర్ట్ చేయటం జరిగింది. దానికి గల కారణాలు కూడా ఎప్పుడు కూడా మన యొక్క సంక్షేమ సంఘం అనేది అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలతో మనం సత్సంబంధాలు కొనసాగించాలి. మన యొక్క కులాల యొక్క స్థితిగతుల్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కారం అయ్యే మార్గాన్ని కూడా మనం ఆలోచన చేసే విధంగా కొన్ని కార్యాచరణ తీసుకుని గతంలో ఎన్డీఏ కూటమికి మన మద్దతు కూడా తెలియజేశాం. అంత మాత్రాన ఆ పార్టీలకు మనం అంటగాగుతామనే మాట మాత్రం అది వాస్తవం కాదు. సమస్య ఎప్పుడైనా ఈ జాతులకు అన్యాయం జరిగితే, ఈ కులాలకు అన్యాయం జరిగితే తప్పనిసరిగా వ్యతిరేకిస్తాం. అవసరమైతే ఏ స్థాయికైనా వెళ్ళే ఉద్యమం పోరాటాలు చేయటం కూడా వెనకాడే ప్రసక్తి లేదనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి గతంలో స్థానిక సంస్థ ఎన్నికల్లో 33% రిజర్వేషన్ మనం కోల్పోయాం. దాదాపు 22% స్థానిక సంస్థల ఎన్నికల్లో దాదాపు 16,000 చిల్లర పదవులు మనం కోల్పోయినటువంటి విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ కూటమి వారు కూడా మనకి 34% యథావిధిగా అమలు చేస్తామన్నారు. మేము 34 యథావిధిగా అమలు చేయటం కాదు, కులగణాంకాలు చేసి మా జనాభా నిష్పత్తి ప్రకారంగా స్థానిక సంస్థల్లో మా యొక్క బీసీలకి రిజర్వేషన్ ఇవ్వాలనేది ప్రధానమైనటువంటి డిమాండ్ కూడా మేము ఈరోజు చేస్తా ఉన్నాం. గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 33% సంస్థలు మన చట్టసభల్లో రిజర్వేషన్ కల్పిస్తామని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రాన్ని పంపించడం కూడా జరిగింది. అయ్యా, మీరు కేంద్రాన్ని పంపించడమే కాదు, ఆ యొక్క ఎన్డీఏ కూటమి ఈ రోజున కేంద్రంలో కూడా అధికారం ఉంది కాబట్టి మీరు 33% చట్టసభల్లో బీసీలకి రిజర్వేషన్ కూడా కల్పించాలనేది మా యొక్క ఆలోచన. దానికి మీరు పూర్తిగా మరి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఒప్పించి చేయాల్సినటువంటి బాధ్యత కూడా మీ మీద ఉందని చెప్పినటువంటి విషయాన్ని బీసీ సంక్షేమ సంఘం మీ ద్వారా మేము తెలియజేయటం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో నూతన కమిటీలను మనం ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా విద్యార్థి యువజన సంఘం, మహిళా ఎంప్లాయీస్ సంక్షేమ సంఘం, ఇవన్నీ కూడా అనుబంధ సంఘాలను మనం ఏర్పాటు చేసుకున్న రోజున మనందరం కూడా ఒక బీసీ మహాసభని ఈ రాజమండ్రి నడిబడ్డులో గతంలో అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేసినటువంటి మహానాయకులు ఉన్నటువంటి ఈ యొక్క జిల్లాలో మళ్ళీ పూర్వవైభవాన్ని తీసుకొచ్చే విధంగా ఎన్నికలు ఏదైనా సరే మన ఎన్నికల్లో ఉన్నంత వరకే పార్టీలు తప్ప ఎన్నికల అనంతరము మన యొక్క సంక్షేమం, మన యొక్క బలహీన వర్గాల ఎదుగుదల, మన యొక్క మరి రాజకీయ రంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, ప్రమోషనల్ రంగంలో కానీ అన్నీ కూడా మనం సాధించుకునేటువంటి దిశగా మనం ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. మనం రాబోయేటువంటి రోజుల్లో బీసీ సంక్షేమ సంఘం గ్రామ గ్రామాన, పల్లె పల్లెన, వాడ వాడన కూడా బీసీ జెండా ఎగిరిన రోజునే మన యొక్క కులాల యొక్క స్థితిగతులు మారతాయనేటువంటి విషయం కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో తప్పనిసరిగా మేము అధికారులే కాదు, రాజకీయ పార్టీ నాయకులే కాదు, వారి యొక్క మెడలో వంచైనా సరే ఈ వర్గాలకి న్యాయం జరిగే విధంగా పోరాటానికి సిద్ధంగా ఉంటామనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను.